అడెల్లు ఆలియాస్ భాస్కర్ పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేసిన పేరది. యువతను మావోయిస్టు పార్టీ వైపు ఆకర్షించడం, పార్టీకి పెద్ద ఎత్తున నిధులు సమకూర్చడంలో అందివేసిన చెయ్యి. ఎన్నోసార్లు ఎన్కౌంటర్ నుంచి త్రుటిలో తప్పించుకునేవాడు. ఆయన చురుకుదనం చూసిన మావోయిస్టు పార్టీ భాస్కర్ను తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా నియమించింది. చాలా తొందరగా రాష్ట్ర కమిటీ సభ్యుడిగా ఎదిగిన నేతల్లో ఆయన్ను ఒకరుగా చెప్తారు. ఇటీవల నేషనల్ పార్క్ ఏరియాలో జరిగిన ఎన్కౌంటర్లో తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు కొమరం భీం మంచిర్యాల ఏరియా జిల్లా కమిటీ కార్యదర్శి అడెల్లు మరణించాడు. ఇది ఆ పార్టీకి పెద్ద దెబ్బేనని చెప్తున్నారు.
భాస్కర్ బోత్ మండలం పొచ్చెర్ర గ్రామంలో జన్మించారు. ఆయన పదవ తరగతి వరకు బోత్లో చదివారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఒకటిలో నిర్మల్లో ఇంటర్ పూర్తి చేశారు. ఆ సమయంలో రాడికల్ స్టూడెంట్ యూనియన్ ఆర్ఎస్యు అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. అభ్యుదయ భావాలు కలిగిన భాస్కర్ ఆ సమయంలోనే నక్సల్ బరి వైపు ఆకర్షితులయ్యారు. విద్యార్థి దశలోనే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కాలంలో భూ పోరాటాలు విస్తృతంగా సాగుతున్నటువంటి సమయంలో తాను కూడా అందులో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదులో దళంలోకి ప్రవేశించాడు. బోత్ దళ సభ్యుడిగా పనిచేసి ఇంద్రవెల్లి దళం డిప్యూటీ కమాండర్గా కూడా ఎదిగారు. కేంద్ర కమిటీ ఆదేశాల మేరకు ఛత్తీస్గఢ్ దండకారణ్యంలోకి వెళ్లాడు. ఇరవై ఐదేళ్ల వయసులో భాస్కర్ దళంలో చేరినట్లు కుటుంబ సభ్యుల ద్వారా తెలుస్తోంది. తల్లిదండ్రులు చనిపోయారు. భాస్కర్కు ముగ్గురు సోదరులు. ఆయన దళంలో పనిచేస్తున్న సమయంలోనే సహచరురాలు కంతి చేసుకున్నట్లు చెప్తారు. ఇక మరణించారు. లింగవ్వను వివాహం చేసుకున్నారు. ఆమె కూడా ఎన్కౌంటర్లో మరణించారు. రిక్రూట్మెంట్ పైనే ఆయన ప్రధాన దృష్టి సారించారు. దళంలో చేరి అంచెలంచెలుగా భాస్కర్ ఎదిగారు. ఆయన మావోయిస్టు పార్టీలో తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, కొమరం భీం మంచిర్యాల ఏరియా జిల్లా కమిటీ కార్యదర్శిగా ఇక కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. చాలా తొందరగా రాష్ట్ర కమిటీ స్థాయికి ఎదిగారని పోలీసు వర్గాలు చెబుతాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మావోయిస్టు పార్టీలో చేరిన ఆయన మూడు దశాబ్దాలుగా అజ్ఞాతంలోనే ఉండిపోయారు. ఛత్తీస్గఢ్ ప్రాంతంలో పనిచేస్తున్నప్పుడు తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా రిక్రూట్మెంట్పై దృష్టి సారించారు. ఇక్కడ చాలా మందిని పార్టీ వైపు ఆకర్షించేలా చేయడంతో విజయం సాధించారు. ఆయన ఎన్నో ఎన్కౌంటర్ల నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జరిగిన దాదాపు ఎనిమిది ఎన్కౌంటర్ల నుంచి ఆయన తప్పించుకున్నారు. కండాబా అడవుల్లో సైతం జరిగినటువంటి ఎన్కౌంటర్లో పోలీసులు చుట్టుముట్టినా తప్పించుకోగలిగారు.
భాస్కర్ అలియాస్ అడెల్లు ఎన్కౌంటర్లో మృతి చెందడం మావోయిస్ట్ పార్టీకి తీరని లోటని చెబుతున్నారు. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మూల మూలాన పరిచయాలున్న ఆయన చనిపోవడం పార్టీకి కోలుకోలేని దెబ్బ అని చెబుతున్నారు. అడెల్లు ఆధ్వర్యంలో పదుల సంఖ్యలో యువత మావోయిస్టు పార్టీలో చేరారు. ఆయన కోసం ఏకంగా నాలుగు జిల్లాల ఎస్పీలు రంగంలోకి దిగి మరీ మట్టు పెట్టేందుకు ప్రయత్నాలు చేసేవారు. ఆయన ఏనాడు పోలీసులకు చిక్కలేదు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో ఎక్కడ ఎన్కౌంటర్ జరిగినా ఆయన పేరు వినిపించేది. కానీ చివరి క్షణాల్లో అడెల్లు తప్పించుకునేవాడు. చివరకు ఆయన ఎన్కౌంటర్లో నేలకొరగడంతో ఈ ప్రాంతంలో మావోయిస్ట్ పార్టీకి కోలుకోలేని దెబ్బనే చెప్పాలి. అయితే గత ముప్పై ఏళ్ల నుంచి తమ ఊరికి దూరమయ్యారని గ్రామస్తులు చెబుతున్నారు. ఎన్కౌంటర్లో ప్రాణం విడిచిన అడెల్లు అలియాస్ భాస్కర్ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు ఇవ్వాలని పొచ్చెర్ర వాసులు కోరుతున్నారు. కనీసం చివరి చూపుకైనా మృతదేహాన్ని అప్పగించాల్సిందిగా స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.